గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గో అమ్మ ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర శక్తి స్వరూప శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద. ఆపద మొక్కులవాడ ఓ శ్రీనివాస, అడుగడుగుల పాడే తిరుమల గిరివాస శ్రీనివాస.
అది
శబ్దం వస్తే వెళ్ళిపోతుంది.
అవి రకరకాల తిండి తిని అరగకపోతే అవి పెద్ద ఆయుర్వేదిక్ డాక్టర్స్. అవి అవి ఆ గడ్డి తిని, గడ్డి వాటికి తెలుసు ఏ మూలిక తింటే వాళ్ళ ఆరోగ్యానికి సరిపోయే మందు అని. అవి కూర్చుని ఆ గడ్డి తింటే ఊరికే తింటలేదు, దాని కడుపులో సమస్యలు ఉంది. ఆంజనేయ స్వామి ఇది గ్రేట్ ఔషధాలు.
గోవిందా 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 గోవిందా. ఇది తిరుమల వెళ్ళడానికి బస్సు. ఇలా ఇక్కడ టికెట్లు కొనుక్కొని అందరూ వెళ్తారు. ఇలాగా అందరూ
అయ్యనారు ఏడుకొండల
తిరుపతి బస్ అంటే తిరుమల వెళ్ళే వాళ్ళ బస్సు అంతా.
ఇది ఇక్కడ భక్తులు అలిపిరి బస్ స్టాండ్ అంటారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సులు డైరెక్ట్ కొండకే వెళ్ళే అవకాశం ఉంది కనుక ఇక్కడ ఇక్కడ ఆగి ఎవరైనా భక్తులు ఎక్కదలుచుకుంటే సీటు ఖాళీ ఉంటే ఇక్కడికి వచ్చి బస్ టికెట్స్ కొండకు తీసుకోవాలి.
గోవింద.
తీసుకొని వాళ్ళు కొండకు వెళ్తారు. ఇది ఇది కొండ అందరికి ఇష్టమే ఈ కొండ. మూడు నామాలు ఉంటాయి ఆ గోపురం మీద. రెండు కొండలు చూసారా, చెక్కినట్టు చూసారా, చెక్కినట్టుగా. అది తిరుమల కొండల ప్రాశస్త్యం. భక్తుల సందోహము. ఈరోజు సంక్రాంతి కనుక కొంచెం భక్తులు తక్కువ. ఎందుకంటే ఎప్పుడు తిరుమల స్వామికి వచ్చేవాళ్ళు ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు, వాళ్ళు పొంగల్ వాంచిన రారు. అలాగే ఈ పొంగల్ రోజుల్లో ప్రతి ఒక్క ఇక తిరుమలలో తిరుపతిలో ప్రతిరోజు పండగే. ఓం నమో వెంకటేశాయ.